Hi friends, welcome back to our channel Ismart Uma talks. కుంభరాశి వాళ్ళకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. అలాగే చాలా చాలా సంతోషపడతారు. ఎందుకు అనంటే ఈ కుంభరాశి వాళ్ళకి చాలా కాలం తర్వాత వీరి జీవితంలో ఐదు రకాలైనటువంటి శుభవార్తలు వినబోతున్నారు. అలాగే మీకు అదృష్టం అనేది కూడా నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది మీకు పట్టి డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడు ఆ శుభవార్తలు ఏంటి, మీకు అదృష్టం ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. అలాగే మీకు కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల వల్ల అంటే ఆ సమస్యలు అవి ఎక్కువగా మారేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే అవి పట్టించుకోకపోతే. కాబట్టి వాటి నుంచి బయటపడటానికి కూడా ఖర్చు లేని పరిహారాలు చెప్తాను. సింపుల్గా అవి చేసుకుంటే వాటి నుంచి కూడా ఈజీగా బయటపడవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళ విషయానికి వస్తే వీరు వచ్చేటప్పటికి రాశి పరంగా వీళ్ళది ఏంటంటే పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని. ఈ శని అధిపతి కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఏంటంటే ఆ శని దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. చాలా వరకు కూడా వీరి జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ అవి ఎలాగైతే వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే వారికి ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. కానీ వీరు గతంలో మాత్రం చాలా రకాలుగా సమస్యలు అనేవి ఫేస్ చేశారు. ఎందుకంటే మీ జాతకంలో శని యొక్క ప్రభావం అనేది చాలా సంవత్సరాల నుంచి కూడా అలాగే ఉండింది. దానివల్ల అలా ఉండిపోవటం వలన శని అనేది మీరు చాలా వరకు కూడా కష్టాలను, నష్టాలను, సమస్యలను, అది మానసిక బాధలు అవ్వచ్చు, కొన్ని బయటికి చెప్పుకోగలిగే ఉంటాయి, కొన్ని బయటికి చెప్పుకోలేకుండా చాలా రకాలుగా నలిగిపోయారనమాట. అది మీ కుటుంబ విషయంలో అవ్వచ్చు, లేదా భార్యాభర్తలు ఇట్లా అనారోగ్య సమస్యలు అవ్వచ్చు. ప్రతిదీ కూడా ఒక సమస్య తీరక తలకి ఇంకో సమస్య మీద పడటము, అసలు వాటి నుంచి ఎట్లా బయటపడాలో కూడా కొన్నిసార్లు మీకు అర్థం కాక ఇబ్బంది పడిపోవటము, డబ్బు పరంగా ఇట్లా చాలా రకాల సమస్యలు ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి శని ప్రభావం వలన అలాంటి సమస్యలు చాలా ఎక్కువగా చూశారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు ఆ శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది. అంటే ఆ గ్రహాలు అనేవి ఆ ఎప్పుడైతే మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టేటటువంటి ఆ గ్రహాలు అయితే ఉన్నాయో అవి ఇప్పుడు మీ రాశి పరంగా పక్కకు వెళ్ళిపోయినాయి అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ కుంభరాశి వాళ్ళకి ఏంటంటే వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. ఎవరికైనా సరే వీళ్ళేంటంటే వీరికి చేతనైనటువంటి సహాయం చేయాలని చెప్పేసేసి అనుకుంటారు. ఎవ్వరికి ఒక రూపాయి పెట్టినా పెట్టకపోయినా అది ఒక మాట రూపంలోనో ఏదో ఒకటి వాళ్ళకేంటంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి అడుక్కునే వాళ్ళు, మనం ఏదన్నా పనిలో ఉండి పక్కకి వెళ్ళమంటాము. అదేంటి మనం కనీసం పక్కకి వెళ్ళమని చెప్పటం ఏంటి, అది వాళ్ళకు ఒక దారి చూపించడం. అంటే వాళ్ళకు దారి తెలియదా అని కాదు, కాకపోతే మన నోటి ద్వారాగా మన మంచి మనసు అనేది మనకు అలా చెప్పించిద్ది. అలా కాకుండా కొంతమంది ఏమంటారు, పో నీకేం పని లేదా అది ఇది అని చెప్పేసేసి విసుగ్గుంటారు. ఆ మాటకి ఈ మాటకి డిఫరెన్స్, పక్కకు వెళ్ళన్న మాటకి ఇట్లా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అట్లా ఈ కుంభరాశి వాళ్ళు ఏంటంటే ఎవరికైనా సరే వీళ్ళకి వీరికి చేతనైనటువంటి సహాయం అనేది చూపిస్తారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. దానివల్ల వీరి వీరి మీద ఈ రాశి వారి మీద దేవుని యొక్క ఆశీర్వాదం, ఆ దేవుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అలాగే నిజంగా ఇన్ని రాసులు పన్నెండు రాసులు ఉంటే ఈ పన్నెండు రాసుల్లో ఎప్పుడు కూడా చెప్పుకుంటానే ఉంటాము, ఈ కుంభరాశి వాళ్ళది అదృష్టపు రాశిగా చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో వాళ్ళు ఎవరైతే మగవాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో సమస్యలు ఏంటంటే చాలా వరకు కూడా వస్తా వచ్చినప్పటికీ కూడా వీరి యొక్క అదృష్టాన్ని చూసి అవి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అనంటే వీరి చుట్టూత ఎవరైతే ఉంటారో వారు చాలామంది కూడా వీరిని చాలా చాలా నష్టపరుద్దాము, చాలా కష్టపెడదామని చెప్పేసేసి, చాలా ఇబ్బందులు పాలు పాలు చేద్దామని చెప్పేసేసి వీరు వెనకమాల గోతులు తవ్వే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారు ఎన్ని చేసినా కూడా వీరికి అంటే వీరికి తెలియకపోయినా సరే వీరి యొక్క అదృష్టం అనేది ఆ గోతిలో పడకుండా వీరిని చాలా వరకు కూడా కాపాడి బయటికి బయటపడేటటువంటి అవకాశాన్ని, వీరికి కనీసం చేమంత నష్టం కూడా, రవ్వంత నష్టం కూడా కలగకుండా చేసిందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. ఇక వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ మూడు రోజుల్లో కూడా బాగా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా, రాత్రి వరకు కూడా బాగా బిజీగా ఉంటారు. ఎందుకు అనంటే వీరికి చాలా వరకు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే డబ్బు పరంగా అంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు కూడా క్లియర్ అయిపోయినాయి అని చెప్పుకోవచ్చు. ఏదన్నా అప్పులుంటే ఆ అప్పులు కూడా క్లియర్ చేసుకోవటము, అలాగే గతంలో ఏంటంటే ఏదన్నా చిన్న చిన్న అవసరాలు కూడా ఏమన్నా కొనుక్కుందామన్నా ఏమన్నా చేద్దామన్నా కూడా వీళ్ళ దగ్గర ఎప్పుడు చేతిలో డబ్బులు ఉండే కాదు, ఎవరో ఒకరి మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. అలా కాకుండా వీరికి ఏంటంటే ఇప్పుడు సొంతంగా వీరికంటూ వీరు కొన్ని నిర్ణయాలు తీసుకొని జీవితంలో మంచి చెడులు తెలుసుకొని వీరు స్వయంగా వీరి కాళ్ళ మీద వీళ్ళు నిలబడదామని చెప్పేసేసి ఎప్పుడు ఆతురతగా ఆశగా ఉంటా ఉంటారనమాట. ఎక్కువగా వీరిలో ఆశ అనేది ఉంటుంది. ఆశ వల్ల ఏదన్నా గొప్ప గొప్ప అంటే ఏదన్నా కొత్త కొత్త పనులను కనిపెట్టడం అవ్వచ్చు, ఏదన్నా చెయ్యాలని చెప్పేసేసి సొంతంగా చేసుకోవటము, ఆ చేసుకున్నటువంటి పని ద్వారాగా ఒక రూపాయి వచ్చింది అనుకున్న కాడ నాలుగు రూపాయలు కలిసి రావటము, అట్లా వీరికి ఏంటంటే చాలా వరకు కూడా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ లక్ష్మీదేవి యొక్క నిండు అనుగ్రహం అనేది కుంభరాశి వాళ్ళ మీద పడింది. చాలా వరకు కూడా వీళ్ళకి సమస్యలు డబ్బు పరంగా అయితే క్లియర్ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో వీళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, కొంచెం ఏదన్నా నడువుల నొప్పులు, కాళ్ళు నొప్పులు, కొంచెం గ్యాస్కు సంబంధించి ఎక్కువగా ఇబ్బంది పడతాము. ఇట్లా కొన్ని అనారోగ్య సమస్యలు, తలనొప్పి అవ్వచ్చు, ఎక్కువగా జలుబుగా ఉండటము, ఇలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరేంటంటే ఎంత పనిలో ఉన్నా సరే సమయానికి మీరు తిండి తినటము, చక్కగా నిద్రపోవటము ఇలాంటివి చేసుకున్నట్లయితే మీకు ఆ సమస్యల నుంచి పూర్తిగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం లక్షలు సంపాదించిన, కోట్లు సంపాదించిన మనకు ఆరోగ్యం సరిగ్గా ఉంటేనే, లేకపోతే ఆరోగ్యంలో చిన్న తేడా వచ్చిందంటే వేలకు వేలు మనం చేసిన మొత్తం కూడా సరిపోవన్నమాట. కాబట్టి కాస్త మీరు ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. అలాగే ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు. అలాగే వీళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా కామ్గా, సైలెంట్గా, నిదానంగా ఉంటా ఉంటారనమాట. ఎక్కువగా మాట్లాడరు. ఏదైనా అవసరమైతేనే ఒక మాట మాట్లాడి అవసరానికి తగ్గట్లుగా సైలెంట్గా ఉంటా ఉంటారనమాట. అలా చేయటం వలన వీరికి ఏంటంటే ఇక కొంతమందికి కొంచెం మనసులో వ్యక్తి వ్యక్తిగతంగా పగబెట్టుకోవటము ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు సైలెంట్గా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నా కూడా ఎదుటి వారికి కొంచెం అంటే వారి వారికి ఫేవర్గా ఏదైనా జరగకపోయినా, వాళ్ళు ఏదన్నా చెప్పకపోయినా, ఏదన్నా వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా సహాయాలు అందకపోయినా వాళ్ళు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇళ్లల్లో వాళ్ళ వరకైతే ఓకే, అర్థం చేసుకుంటారు. అలా కాకుండా బయట వాళ్ళ దగ్గర అంటే ఇలా చూపించినట్లయితే వాళ్ళు కొంచెం వ్యక్తిగతంగా పగ పెట్టుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు నిదానంగా ఉన్నప్పటికీ అవసరమైనప్పుడు కూడా కాస్త జనాలని కలుపుకుపోవటం వలన మీ మీద ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి చూపు అనేది తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోండి. ఇక వీరు ఉదయం ఏంటంటే టిఫిన్ చేసేసి కాస్త టీ కానీ కాఫీ కానీ తాగి, ఎందుకంటే కుంభరాశి వాళ్ళు భోజన ప్రియులుగా చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా సరే కొంచెం తిన్నా సరే చాలా ఇష్టంగా తింటా ఉంటారనమాట. అప్పటికప్పుడు ఇంట్లో చేసుకోవటానికి అవకాశం లేకపోతే బయట నుంచి తెప్పించుకొని అయినా సరే చక్కగా వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ను ఎంజాయ్ చేస్తూ తింటారని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీళ్ళ వీళ్ళకి ఎక్కువగా నాన్ వెజ్ అంటే కూడా చాలా ఎక్కువగా ఇష్టంగా ఉంటా ఉంటుంది అనమాట. కాకపోతే కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి మీకు వచ్చినాయి కాబట్టి కొంచెం నాన్ వెజ్ అనేది దూరంగా అంటే తగ్గిస్తే చాలా వరకు కూడా మీకు ఇంకా బెటర్గా ఉంటుంది. ఆ ప్లేస్లో మీరు కాస్త పండ్లు, కూరగాయలు, కాస్త డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్, పాలు ఇలాంటివి, ఆకుకూరలు ఇలాంటివి ఎక్కువగా తినటం వలన మీకు ఆరోగ్యానికి కూడా చాలా బాగా మంచిదనమాట. ఇక ఈ మూడు రోజులైతే మీకు బ్రహ్మాండంగా ఉందండి. బాగా బిజీగా ఉంటారు. ముందు మధ్యాహ్నం పూట మీకు కనీసం భోజనం చేయటానికి కూడా ఉండదు. కానీ తీరిక చేసుకొని లేచి మీరు భోజనం చేయాలి. ఇక రాత్రి మీరు పనుకునేటప్పటికైతే పద పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు. ఒకవేళ పనుకున్నా కూడా వీళ్ళకి ఏంటంటే గబక్కన నిద్ర పట్టదు. నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఎందుకంటే మానసిక ఒత్తిళ్లు, చిన్న వయసు నుంచి పడ్డటువంటి కష్టాలు అవన్నీ వీరి మీద ప్రభావం చూపించి కొంచెం వీరికి ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటా ఉంటాయి. దానివల్ల వీరికి నిద్ర కూడా గవక్కన పట్టదనమాట. దాని గురించి కొంచెం మందులు వాడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సమస్యలన్నీ పోవటానికి మీరు ముందు ప్రశాంతంగా ఉండాలి. బాధ్యతలు, కుటుంబం ఇవన్నీ కూడా ఎప్పుడు ఉంటానే ఉంటాయి. వారిని చూసుకోవాలన్నా కూడా మీరేంటంటే మీ ఆరోగ్యం మీద మీరు తప్పకుండా దృష్టి పెట్టుకోవాలి. ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే మీకు మాత్రం ఈ మూడు రోజులు బ్రహ్మాండంగా ఉంది. అసలు ఇప్పుడు ఇప్పటి నుంచి మాత్రం మీకు ఎప్పుడైనా సరే బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. చాలా వరకు కూడా సమస్యలు తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. సమస్యలు వస్తాయి, రాకుండా ఉండవు. ప్రతి మనిషికి కూడా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కోటేశ్వరుడు కానించి బిచ్చగాడు దాకా ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి, ఎవ్వరికి లేకుండా ఉండవు. కాకపోతే ఆ సమస్యల నుంచి చాలా త్యాగచక్యంగా బయటపడగలిగినటువంటి శక్తి ఈ కుంభరాశి వాళ్ళకు పుష్కలంగా ఉంది. మూడు రోజుల్లో వచ్చేటప్పటికి ఐదు శుభవార్తలు ఏంటి అని అంటే, నెంబర్ వన్, మీరు ఎవరి కోసమైతే అంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా ఖచ్చితంగా అంటే వందలో ఒకరికి ఇద్దరికైనా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. నెంబర్ టూ, ఎవరైతే అంటే మీకు డబ్బులు గతంలో అడిగి ఉన్నారో వాళ్ళు ఇవ్వకుండా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. అంటే అది డబ్బు అప్పులు చేబదులు ఇచ్చిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీరు ఏదన్నా పనిలో పోగొట్టుకుని అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే మీకు ఏదన్నా ఆస్తులు పెండింగ్లో ఉన్నాయి ఏదన్నా అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే మీకు డబ్బు పరంగా మీకు చేతిలో డబ్బును చూసేటటువంటి అవకాశం అనేది ఉంది. రావు అనుకున్నటువంటి డబ్బు మీ చేతికి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. నెంబర్ త్రీ వచ్చేటప్పటికి మీరు ఏదన్నా గృహ నిర్మాణం చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే కొత్తగా ఇల్లు కట్టుకోవటం, మీకంటూ మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవటం. ఎందుకంటే ఎంత అద్దెలకున్నా కూడా అవి మన ఇల్లు కావు కాబట్టి ఏది ఉన్నా లేకపోయినా కనీసం ఉండటానికి కాస్త నీడ కావాలన్న ఉద్దేశంతో మీరు ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశం మీ జాతక పరంగా ఖచ్చితంగా ఉంది. నెంబర్ ఫోర్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీలో అంటే ఏదన్నా కోర్టు కేసులు కానీ ఏదన్నా ఇబ్బంది పడి తిరిగి తిరిగి అలసిపోతూ ఉంటారు. అటువంటి ఏదన్నా ఉంటే ఆ తీర్పులు మీకు అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. నెంబర్ ఫైవ్, ఎవరికైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి వారు ఊహించిన దానికన్నా కూడా మంచి సంబంధాలు వచ్చి చక్కగా వివాహం జరిగేటటువంటి అవకాశం ఉంది. పెళ్లి బాజాలు మోగేటటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇక వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరేం చేస్తారంటే కాస్త మీరు ఆ మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి కాస్త నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి నిమ్మకాయలతో పూజ చేయించుకొని మీరు ఏదన్నా దూర ప్రాంతాలకు వెళ్తున్నా లేకపోతే మీ ఇంటి గుమ్మానికి కానీ ఇట్లా నిమ్మకాయలు కట్టుకోవటం వలన చాలా వరకు కూడా దుష్ట శక్తులు, జనాల ఏడుపులు, మంది చూపులు, నరదిష్టి ఇవన్నీ కూడా చాలా వరకు పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు మీరుగా కూడా కాస్త రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవటము, కాస్త ఆవాలతో దిష్టి తీసేసుకోవటం ఇలాంటివి చేయటం వల్ల కూడా మీ సమస్యలు అనేవి తగ్గుతాయి. కాబట్టి చిన్న చిన్నవి సింపుల్గా ఇలాంటివి చేయండి. కానీ ఈ మూడు రోజులు మాత్రం మీకు బ్రహ్మాండంగా ఉంది. మీరు అతిగా ఆలోచించవద్దు, అతిగా భయపడవద్దు. ఏది ఎంతమంది ఎన్ని చేయాలని చూసినా కూడా ఎవ్వరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు.
అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమంది కుంభరాశి వాళ్ళకు కూడా చేరి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా కుంభరాశి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను తెలియజేసేటటువంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకొని మీ జీవితంలో మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.